ఇదే ఆఫ్రికా, ప్రపంచంలోనే రెండో అతిపెద్ద కాంటినెంట్. అంతేకాదు ఒక రేంజ్లో న్యాచురల్ రిసోర్సెస్ కలిగిన కాంటినెంట్ ఇది. ఎందుకు ఇలా అంటున్నానంటే ప్రపంచంలో ఉండే అన్ని వనరుల్లో 30% వరకు ఇక్కడే ఉంటాయి. లైక్ అది గోల్డ్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, uranium, platinum, hydro solar energy, gas, oil అన్నీ ఉన్నాయి. దీంతోపాటు వ్యవసాయం చేసుకోవడానికి కూడా అక్కడుండే భూమి చాలా సౌకర్యంగా ఉంటుంది. బట్ ఇవన్నీ ఉన్నా కూడా ఇప్పటికీ ఆఫ్రికా ఒక పూర్ కాంటినెంట్, పేద ఖండం. ఎందుకు ఇలా అంటున్నానంటే అక్కడుండే వారిలో 40% మంది ఇప్పటికీ అతి పేదరికంలో బతుకుతున్నారు. చెప్పుకోదగ్గ వనరులు ఉన్నాయి అక్కడ. అయినా కూడా ఆఫ్రికా ఇప్పటికీ పేదరికంలో, ఆకలితో, ఇంకా రాజకీయ నిలకడ లేకుండా ఉంది. దీని గురించి కొంతమంది చెప్తున్న దాని ప్రకారం తెల్లవాళ్ళు ఆఫ్రికాను దోచుకొని అలాగే వాళ్ళలో ఒక కొరప్టెడ్ మైండ్ని బిల్డ్ చేశారు. అందుకే ఆఫ్రికా పరిస్థితి ఇంత దిగజారిపోయి ఉంది అంటున్నారు. దాంతోపాటు ఆఫ్రికా ఖండమున్న పొజిషన్ అంటే జియోగ్రాఫికల్ లొకేషన్ ఏదైతే ఉందో అది కూడా ఒక కారణం అని చెప్తున్నారు ఆఫ్రికా ఇలాంటి పొజిషన్లో ఉండడానికి. ఇవే కాకుండా ఇలాంటి ఎన్నో రకాల మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి ఆఫ్రికా గురించి. అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. అన్నింటికంటే ముందు ఇలా చెప్పడం పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. అదేంటంటే తెల్లవాళ్ల వల్లే ఆఫ్రికాకి ఈ గతి పట్టింది అని. ఎందుకంటే ఈ ఆఫ్రికా ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు ఫ్రెంచ్ ఇంకా బ్రిటిష్ వారి ఆధీనంలో ఉండేది. ఆ 100 సంవత్సరాలు కూడా ఈ తెల్లవాళ్ళు ఆఫ్రికాలో ఉండే ఎన్నో న్యాచురల్ రిసోర్సెస్ని దోచుకొని వాళ్ళ దేశాలకి ఎగుమతి చేసుకునేవారు. ఇంతేకాదు 19వ శతాబ్దంలో ఆఫ్రికాలో ఎవరైతే ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటారో, అంటే శారీరకంగా బలంగా ఉంటారో వారిని బానిసలుగా చేసుకొని వాళ్ళ దేశాలకు అంటే యూరోపియన్ కంట్రీస్కి తీసుకొని పోయేవారు. తీసుకెళ్లి వారితో అతి కష్టమైన పనులన్నీ కూడా చేయించుకునేవాళ్ళు. అలాగే అప్పట్లో ఈ తెల్లవాళ్ళ దగ్గర చాలా పవర్ ఉన్నప్పటికీ ఆఫ్రికాని ఏలడానికి అది మాత్రం సరిపోదు. అందుకే వాళ్ళు ఆఫ్రికాలో దొరికే గోల్డ్ ఇంకా డైమండ్ రిసోర్సెస్ని ఉపయోగించడం మొదలుపెట్టారు. బంగారాన్ని, వజ్రాలని భూమి నుండి బయటికి తీయాలని నిర్ణయించుకున్నారు. బట్ అలా చేయాలంటే ఆ కష్టం చేయడానికి కూలీలు కావాలి. కాబట్టి వేల మంది africans ని బానిసల్లా మార్చి వారిని ఎంతో టార్చర్ పెట్టి మరీ వాళ్ళతో ఈ మైనింగ్ పనులన్నీ కూడా చేయించుకునేవాళ్ళు. అచ్చం కేజీఎఫ్ సినిమాలో లాగా. దీని గురించి ఒక హాలీవుడ్ మూవీ బ్లడ్ డైమండ్ అనే సినిమా కూడా వచ్చింది. అందుకే ఆఫ్రికా ఈ స్టేజ్కి రావడానికి తెల్లవాళ్ళు ముఖ్య కారణమని చెప్పొచ్చు. వీళ్ళు దోచుకోవడం కొత్త విషయం ఏమీ కాదు. సబ్ కాంటినెంట్ అయిన మన దేశాన్ని, మన చుట్టుపక్కల ఉన్న దేశాలని, అలాగే సింగపూర్ని కూడా దోచుకున్నారు. అయితే వీళ్ళు దోచుకున్న దేశాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇప్పుడు చూసుకుంటే ఒక స్టేజ్ ఓకే పర్లేదు బాగానే ఉన్నాయి లూటీకి గురైనా కూడా. కానీ ఆఫ్రికా మాత్రం అలానే దారుణంగా ఉంది. ఆనాడు తిన్న దెబ్బ ఇప్పటికీ కోలుకోలేదు. బట్ ఎందుకు, దానికి కారణం ఏంటి అని మీరు అడిగితే దానికి కారణం దాని జియోగ్రాఫికల్ లొకేషన్ లేదా జియోగ్రాఫికల్ ప్రాబ్లం అని కూడా చెప్పొచ్చు.
ఎందుకంటే ఏ దేశానికైనా కోస్టల్ లైన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రపంచంలో 80% ట్రేడింగ్ సముద్రంలోనే జరుగుతుంది. కాబట్టి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి ఓడరేవులు చాలా అవసరం. ఆఫ్రికాని చూసుకుంటే ఎటు చూసినా కూడా కోస్టల్ లైనే ఉంటుంది. ఇంకేంటి, మంచిదే కదా అనుకుంటున్నారా? కానీ అక్కడ ఓడరేవులు ఉంచేంత ఎగుమతులు ఆఫ్రికాలో జరగవు. ఎస్, నిజం. ఎందుకంటే ఆఫ్రికా పైనున్న యూరోప్ నుంచి సూయజ్ కెనాల్ దాటి షార్ట్ కట్లో షిప్లు తొందరగా వెళ్ళిపోవచ్చు. సో ఈ ఆఫ్రికాని మొత్తం చుట్టూ వెళ్లాల్సిన అవసరం లేదు. కాబట్టి 40% సీ ట్రేడ్ని యూరోప్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆఫ్రికాకి ఇంత పెద్ద కోస్టల్ లైన్ ఉండి కూడా పెద్ద ప్రయోజనం లేదు. అలాగే ఆఫ్రికాలో ఉన్న ఈ నైల్ రివర్ ద్వారానో లేక ఏ ఇతర రివర్ ద్వారా అయినా సూయజ్ కెనాల్ వరకు షిప్పులని పంపించాలన్నా ఆ రివర్ సైజు కానీ వెడల్పు కానీ నావిగేషన్ కానీ పెద్ద పెద్ద కార్గో షిప్పులు వెళ్ళడానికి వీలుగా ఉండదు. అందుకే ఇన్ని ఇక్కట్లు ఉన్నందువల్ల ఆఫ్రికాకి ట్రేడ్ చేయడం చాలా కష్టం. కాబట్టి ఇంత పెద్ద కోస్టల్ లైన్ ఉన్నందుకు ట్రేడింగ్ ద్వారా ఏమైనా లాభం ఉందా అంటే నో, లేదు. అలాగే ఆఫ్రికాకి ఫినాన్షియల్గా ఇంకో దెబ్బ ఏంటంటే సముద్ర దొంగలు. ఎస్, ఇంగ్లీష్లో పైరేట్స్ అని కూడా అంటారు.
ఏంటి బాబు అన్న?
హార్న్ ఆఫ్ ఆఫ్రికా అని పిలిచే ఈ ఏరియా మొత్తం కార్గో ఇంకా కమర్షియల్ షిప్పులకు అతి ప్రమాదకరమైన చోటు. ఎందుకంటే ఇక్కడ అతి ప్రమాదకరమైన సోమాలి పైరేట్స్ ఉంటారు. వీళ్ళు అక్కడ వెళ్ళే ప్రతి ఆయిల్ ట్యాంకర్ షిప్పుల మీద, కమర్షియల్ షిప్పుల మీద, అన్నింటి మీద దాడులు చేసి దోచుకుంటూ ఉంటారు. అందుకోసమే ఈ ఏరియాలో ఉండే జిబోటి అనే ప్లేస్లో చాలా దేశాల వాళ్ళు వారి మిలిటరీ బేసెస్ని తయారు చేసుకున్నారు అక్కడ వెళ్ళే వారి షిప్పులను కాపాడుకోవడానికి. అయినా కూడా ఏ దేశానికి సంబంధించిన మిలిటరీ బేస్ కూడా అక్కడ అంత స్ట్రాంగ్గా లేదు. అందుకే ఆ ఏరియా మొత్తం కూడా పైరేట్స్దే పే చెయ్యి. అలాగే ఆఫ్రికా వెస్ట్ సైడ్లో కూడా ఈ పైరేట్ల ప్రాబ్లం ఉంది. అక్కడ కూడా ఏవైతే షిప్పులు వెళ్తూ ఉంటాయో వాటి మీద ఈ సముద్ర దొంగలు దాడి చేసి దోచుకుంటూ ఉంటారు. అక్టోబర్ 2013లో నైజీరియా దగ్గర సముద్ర దొంగలు ఒక ఆయిల్ ట్యాంకర్ మీద దాడి చేశారు. దాడి చేసి అక్కడున్న అమెరికన్ స్టాఫ్ అందరినీ కూడా బందీలుగా చేసుకున్నారు. చేసుకుని వాళ్ళ దగ్గరున్నదంతా దోచుకున్నారు. బట్ స్టిల్ ఇంకా వాళ్ళ డిమాండ్స్ని చెప్పి ఆ డిమాండ్స్ తీరిన తర్వాత గానీ ఆ అమెరికన్ స్టాఫ్ని వదలలేదు. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఈ కోస్టల్ ఏరియా చుట్టూ తరచూ జరుగుతూనే ఉంటాయి. అందుకోసమే అన్ని దేశాల షిప్పులు సూయజ్ కెనాల్ పర్మిషన్కి ఎక్కువ డబ్బైనా కానీ ఆ డబ్బుని పే చేసి అక్కడి నుంచే వెళ్తారు. అంతేకాని ఆఫ్రికా చుట్టుపక్కల ఉన్న ఈ రూట్లో వెళ్ళడానికి మాత్రం 100 సార్లు ఆలోచిస్తారు. కాబట్టి సీ ట్రేడ్ అవ్వనందువల్ల ఆఫ్రికా చాలా నష్టపోతుంది. ఇది కూడా ఆఫ్రికా ఈ పొజిషన్లో ఉండడానికి ఒక కారణం. అలాగే ఆఫ్రికా నార్త్ సైడ్లో పెద్ద ఎడారి ఉంటుంది, అదే సహారా డెజర్ట్. ఈ ఎడారి ప్రాంతం మొత్తం ఎక్కువగా ముస్లిమ్సే నివసిస్తూ ఉంటారు. అదే సౌత్ సైడ్కి వస్తే మొత్తం పచ్చనడివే, గ్రీనరీగా ఉంటుంది. ఇక్కడ ఎన్నో న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎక్కువగా క్రిస్టియన్లు నివసిస్తూ ఉంటారు. చాలా విచిత్రంగా ఉంది కదూ, నార్త్ సైడ్ చూసుకుంటే ముస్లిమ్స్, సౌత్ సైడ్ చూసుకుంటే క్రిస్టియన్లు. ఇలా ఒక రిలీజియన్ బార్డర్ ఉండడానికి కారణం 19వ శతాబ్దంలో వీళ్ళని పాలించిన దేశాలు ఫ్రెంచ్ ఇంకా బ్రిటిషర్లు. ఎస్, ఈ రెండు దేశాల వాళ్ళే వీళ్ళని ఈ విధంగా విడగొట్టారు. బ్రిటిషర్లు ఇలాంటి బోర్డర్లు మిడిల్ ఈస్ట్లో కూడా డివైడ్ చేశారు. అందుకోసమే ఇప్పటికీ అక్కడ తరచూ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఈ టాపిక్ గురించి డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఈ తెల్లవాళ్ళు, I mean western countries వాళ్ళు వాళ్ళ లాభం కోసం ఒట్టోమైన్ ఎంపైర్ని ఎలా విభజించారో. ఎందుకంటే అందువల్ల అక్కడ చూసుకుంటే తరచూ యుద్ధాల మోత మోగిపోతూనే ఉంటుంది. రీసెంట్గా కూడా మనం చూసాం. కమింగ్ టు the point, ఆఫ్రికాలో కూడా ఇదే జరిగింది. ఈ తెల్లోళ్ళు ఈ బార్డర్లని డిసైడ్ చేసే టైంలో వారి లాంగ్వేజ్ గురించి కానీ, రిలీజియన్ గురించి కానీ, కల్చర్ గురించి కానీ ఏమీ ఆలోచించలేదు. అందుకే 60 ఏళ్ల నుంచి ఆఫ్రికాలో ఏదో ఒక సివిల్ వార్ జరుగుతూనే ఉంటుంది. ఇదే విషయాన్ని మీరు చాలా సినిమాల్లో కూడా చూసే ఉంటారు. ఈవెన్ వీడొక్కడే సినిమాలో సూర్య క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆ ప్రాంతంలో జరిగే ఒక ఇంటర్నల్ వార్ గురించి. ఆఫ్రికా ఇలా అవ్వడానికి ఇది కూడా ఒక మెయిన్ కారణమే. కానీ ఇదే ఆఫ్రికా ఖండంలో ఒక దేశం ఉంది. ఈ దేశం మాత్రం ఆఫ్రికాలో ఉండే మిగతా దేశాల్లా కాకుండా చాలా ఎదుగుతూ ఒక మంచి స్టేజ్లో ఉంది. ఆ దేశమే బోట్స్వానా. బోట్స్వానా ఆఫ్రికాలోనే అత్యంత ధనిక దేశం. బోట్స్వానా దేశానికి కూడా మిగతా అక్కడుండే దేశాలకు 1967లో బ్రిటిషర్ల నుండి ఎలా స్వాతంత్రం లభించిందో అలానే లభించింది. కానీ మిగతా ఆఫ్రికన్ దేశాలు ఇప్పటికీ ఆకలితో అలమటిస్తుంటే ఈ దేశం పర్ క్యాపిటా ఇన్కమ్ మెక్సికో ఇంకా కోస్తారికా దేశాలతో సమానంగా ఉంది. బోట్స్వానా ఇదంతా ఎలా అచీవ్ చేసిందో, I mean సాధించిందో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మిగతా అన్ని ఆఫ్రికన్ దేశాలు బోట్స్వానాని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఆలోచించకుండా కష్టపడ్డం మొదలు పెట్టాలి. ఇలా సముద్ర దొంగలుగా, కూనీకోరులుగా మారకూడదు. రీసెంట్ టైమ్స్లో చైనా ఇంకా రష్యా ఆఫ్రికాలోకి ఎంటర్ అవ్వడానికి కొన్ని ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ జరిగాయి. జియో పొలిటికల్గా ఆఫ్రికా ఒక ఇంపార్టెంట్ కాంటినెంట్ అవ్వబోతుంది. ఈ విషయం గురించి కూడా రానున్న వీడియోలో చెప్తాను. ఈ వీడియో కింద ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.